బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. ప్రజాభవన్ నుంచి అసెంబ్లీకి బయలుదేరిన డిప్యూటీ సీఎం బట్టి విక్రమార్క. మరికొద్ది సేపట్లో జరిగే కేబినెట్ సమావేశంలో పాల్గొనున్న డిప్యూటీ సీఎం బట్టి విక్రమార్క. మంత్రి మండలి ఆమోదం కొరకు శాసనసభలో జరిగే కేబినెట్ సమావేశంలో 2024-25 వార్షిక బడ్జెట్ గురించి ప్రజెంటేషన్ చేయనున్న డిప్యూటీ సీఎం బట్టి విక్రమార్క. ఈ రోజు మధ్యాహ్నం 12 గంటలకు శాసనసభలో బడ్జెట్ను ప్రవేశపెట్టనున్న రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి, ఆర్థిక శాఖ మంత్రి వర్యులు బట్టి విక్రమార్క మల్లు.